ఆలుగడ్డ బరడ ఎవరికైనా తెలుసా? కమెంట్ చేయండి. పొటాటో లవర్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. Vandudham Thindamలో ఈరోజు స్పెషల్ ఆలుగడ్డ బరడ ఎట్లా చేసుకోవాలో చెప్తా, చూసేయండి. నేనైతే నాలుగు ఆలుగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు తీసుకుంటున్నా. ఈ క్వాంటిటీ త్రీ మెంబర్స్ తినొచ్చు. పొటాటోస్ పీల్ చేసుకొని potato, onion and four to five chilli తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. పొటాటో పీస్ కొంచెం పెద్దగా ఉండాలి. ఒక బౌల్లో four to five tablespoons శనగపిండి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిల్లీ, కళ్యామాకు, ఆనియన్, పొటాటో ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు, ఉప్పు వేసుకొని కలిపేసి మూత పెట్టేసి త్రీ టు ఫోర్ మినిట్స్ సిమ్లో ఉడికించాలి. ఈ గ్యాప్లో ఇంకొక కడాయి పెట్టుకొని శనగపిండిని నేను చూపిస్తున్నట్టుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫోర్ మినిట్స్ తర్వాత అల్లం వెల్లిపాయ ముద్ద, ధనియా పౌడర్, పెప్పర్, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని వక్కలు మునిగేన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి సిమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించాలి. కర్రీలో కొంచెం ఎసరున్నప్పుడే రోస్ట్ చేసిన శనగపిండి వేసుకొని మెల్లగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తే ఆలుగడ్డ బరడ రెడీ.